ఒక్కసారిగా అద్భుతం జరుగుతుందంటే మాత్రం ఖచ్చితంగా అది అబద్ధమే. ఏదైనా సరే రెగ్యులర్గా వాడుతూ ఉంటేనే మన ఫేస్లో మనం చూడొచ్చు. హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజైతే మన జీవన విధానంలో మరొక కొత్త రెమెడీతో మీ ముందుకొచ్చాను. ఇది మన ఫేస్ని స్మూత్గా ఉంచేస్తుంది. దీనివల్లే మన చర్మం తెల్లగా అయిపోతుందని చెప్పను, అలాగే మచ్చలు మొత్తం పోతాయని కూడా చెప్పను. కానీ దీనివల్ల చర్మంలో మార్పులను ఖచ్చితంగా మనం చూడొచ్చు. మంచి గ్లో స్కిన్ని చూడొచ్చు. రెగ్యులర్గా వాడడం వల్ల మన స్కిన్లో ఉండే మొటిమల మచ్చలైనా సరే, మంగు మచ్చలైనా సరే పోవడాన్ని మీరే గమనిస్తారు. ఒక్కరోజు ఈ ప్యాక్ యూజ్ చేస్తానే అంతా మారిపోతుందని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పను. కానీ ఈ ప్యాక్ వల్ల చాలా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. స్కిన్ స్మూత్గా ఉంచడంలోనూ, అలాగే గ్లోగా ఉంచడంలోనూ, మన చర్మానికి రక్షణగాను, మొటిమల మంగు మచ్చలు పోవడానికి ఇది చాలా చాలా యూజ్ అవుతుంది. మీరే ఈ ప్యాక్ని వేసుకున్నాక ఖచ్చితంగా కామెంట్ చేస్తారు చాలా చాలా యూజ్ అయిందని. మరెందుకు, ఈ రెమెడీని ఎలా తయారు చేసేసుకోవాలో చూసేసేయండి. దీనికోసం కలబందను తీసుకోవాలి. మన పెరట్లో కలబంద ప్రతి ఒక్కరింట్లోనే ఇప్పుడు పెంచుకుంటున్నారు కదండి. కలబందను మనం చెట్టు నుంచి కట్ చేసేసాక గంట పాటు పక్కన పెట్టుకోవాలి శుభ్రంగా కడిగాక. అప్పుడు కలబందలో నుంచి ఎల్లో కలర్లో ఒక పసురు లాంటిది వస్తుంది కదండి, అదంతా పోతుంది. అందుకనే కలబందను కట్ చేసిన వెంటనే మీరు వాడకండి. ఒక గంట పాటు పక్కన పెట్టేసుకొని తర్వాత వాడండి. అప్పుడు అందులో నుంచి పసరు అనేది వెళ్ళిపోతుంది. తర్వాత శుభ్రంగా కడిగి తడి లేకోకుండా తుడుచుకున్నాక చూడండి, పైన ఒక లేయర్ ఉంటుంది కదా, ఆ లేయర్ని తీసేసుకొని ఇప్పుడు జెల్ను మనం తీసుకోవాలి. పై లేయర్ తీసేసామనుకోండి, జెల్ తీసుకోవడం చాలా చాలా ఈజీ అవుతుంది. ఇప్పుడు దీనిపైన ఉన్న మొత్తం జెల్ అంతా కూడా మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, జెల్ అనేది ఎంత వైట్గా ఉందో. ఇలా కట్ చేశాక ఒక గంట పాటు మనం పక్కన ఉంచేసుకున్నాము అంటే ఇందులోని పసరు మొత్తం కూడా వెళ్ళిపోతుంది. మీరు కట్ చేసేటప్పుడు గమనించి ఉంటారు కదండి, మనం కట్ చేసినప్పుడు ఎల్లో కలర్ లో పసరు కారుతూ ఉంటుంది కదా, అదంతా కూడా చేదులాగా ఉంటుంది, మన చర్మానికి ఇరిటేటింగ్ గా కూడా ఉంటుంది. అందుకనే అది పోయాకే మనం వాడుకోవాలి. ఇప్పుడు జెల్ను తీసుకొని ఒక బౌల్లోకి వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి కొన్ని గులాబీ రేకులను వేసుకోవాలి. మీరు చిన్న గులాబీలు, అదేనండి చిన్న చిన్న గులాబీలైనా వేసుకోవచ్చు, పెద్ద గులాబీ రేకులైనా వేసుకోవచ్చు. ఏ గులాబీ రేకులు వాడుకున్నా బెనిఫిట్స్ అయితే సేమ్ ఉంటాయి. అలాగే ఇందులోకి కొన్ని తులసి ఆకుల్ని వేసుకోవాలి. ఇక్కడంతా నేను ఈ ప్యాక్ని ఒక్కసారి వాడుకోవడానికి మాత్రమే చూపిస్తున్నాను. ఒక్కసారి వాడుకోవడానికి ఈ ఫేస్ ప్యాక్ మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరు ఇలా తయారు చేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకొని అయినా వీక్లీ వన్స్ వాడచ్చు. ఇది మనకి పది రోజుల పాటు నిల్వ ఉంటుంది, అంతకంటే ఎక్కువ రోజులైతే ఉండదు. అంటే మనం ఒకసారి తయారు చేసుకున్నాం అనుకోండి, రెండు సార్లుగా వాడుకోవచ్చు.
మనం తీసుకున్న ఆలోవెరా జెల్, అలాగే గులాబీ రేకులు, తులసి ఆకుల్ని మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్తానండి. మిక్సీ గిన్నెను ఎప్పుడు కూడా మనం శుభ్రంగా కడగాలి. గిన్నెలో ఎక్కువగా కారాలు వేస్తూ ఉంటాం కదా గ్రైండ్ చేసుకునేటప్పుడు, ఆ కారం అంతా మన ఫేస్కి అంటుకుంటే చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది. మీరు ఇలా జెల్ తయారు చేసుకోవాలి అనుకునే ముందు రోజే ఈ మిక్సీ జార్ నిండాకి వాటర్ని పోసి పెట్టారంటే అదంతా కూడా మనకి కారాన్ని ఆ వాటర్ అంతా అబ్జర్వ్ చేసేసుకొని గిన్నె మంచిగా క్లీన్ అయిపోతుంది. అందుకనే రాత్రిపూట మిక్సీ జార్ నిండాకి వాటర్ని నింపేసేసి పెట్టేయండి. నెక్స్ట్ డే మార్నింగ్ మరొకసారి శుభ్రంగా కడిగాక అప్పుడు మీరు ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోండి. దానివల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు, అది గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ మనం మిక్సీ గిన్నెలో వేసుకున్నాం కదండి. చూడండి, మెత్తని జెల్ లాగా మనం గ్రైండ్ చేసేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు గ్రైండ్ చేసుకున్నామంటే ఇలా జెల్ లాగా వచ్చేస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ కంటే మరి కాస్త తక్కువగా పసుపును వేసుకోవాలి. ఇది కస్తూరి పసుపు. ఒకవేళ మీ దగ్గర కస్తూరి పసుపు అవైలబుల్గా లేకుంటే పసుపు కొమ్మును దంచి వేసుకోండి. అంతేకాని కూరల్లో వాడే పసుపును మాత్రం అస్సలు వాడకండి. మనం ప్యాకెట్ పౌడర్, అదేనండి ప్యాకెట్లు తెచ్చుకుంటుంటాం కదా పసుపును, ఆ పసుపు మనం వంటల్లోకి మాత్రమే వాడుకోవాలి కానీ ఫేస్కి అస్సలు వాడకూడదు. ఇందులోకి కలర్ కోసం వాళ్ళు కెమికల్స్ వాడుతూ ఉంటారు, లేదా ఫుడ్ కలర్ని వాడుతూ ఉంటారు. కాబట్టి అది మన స్కిన్ని ఇంకా డ్యామేజ్ చేస్తుంది. అందుకని కస్తూరి పసుపు కానీ లేదా మనం పసుపు కొమ్మును కానీ దంచి ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇదంతా మరొక ఐదు నిమిషాల పాటు బాగా బీట్ చేస్తూ కలపాలి. అప్పుడు మనకు ఒక మంచి మాయిశ్చరైజర్ తయారవుతుంది. చూస్తున్నారుగా ఎంత బాగా ఉందో కదా. ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు మనం ఫేస్కి ఇది అప్లై చేసేసుకోవాలి. దానికోసం మీరు ముందే ఫేస్ని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని తడి లేకోకుండా తుడుచుకోవాలి. తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఫేస్ ప్యాక్ని అప్లై చేసేసుకోవాలి. మనం కొన్ని ప్యాక్స్ని అయితే కంటికి దగ్గరగా రాకోకుండా వేసుకుంటూ ఉంటాం. కానీ ఈ ప్యాక్ అలా కాదండి. మనం ఈ ప్యాక్ని మొత్తం ఫేస్ అంతా కూడా అప్లై చేసేసుకోవచ్చు. మన కంటి రెప్పల కింద వరకు వేసుకోవచ్చు. అలాగే కనుబొమ్మలకి, ఫేస్ మొత్తం కూడా ఇది అప్లై చేసేసుకోవచ్చు అనమాట. ఈ అలోవెరా జెల్ అనేది మన స్కిన్కి చాలా చాలా ఫ్రెండ్లీగా ఉంటుందండి. మన హెయిర్ గ్రోత్ కూడా ఇది మంచిగా యూజ్ అవుతుంది. అందుకనే మన కను రెమ్మలకి అయినా సరే, లేదా మీరు పెదవులకి, ముక్కుకి, కంటికి దగ్గరగా కూడా మొత్తం బాడీ అంతా కూడా అప్లై చేసేసుకోవచ్చు. ఇది దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఒకసారి ఫేస్ అంతా అప్లై చేసుకున్నాక ఇలా స్మూత్గా మర్దన చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు స్మూత్గా మర్దన చేసుకున్నామంటే ఇది స్కిన్లోకి బాగా ఇంకిపోతుంది. తర్వాత పది నిమిషాల పాటు అలాగే ఉంచేసుకోండి. పది నిమిషాల తర్వాత మొహాన్ని నీళ్లతో చల్లుకొని శుభ్రంగా కడగండి. ఇక్కడ ఫేస్ వాష్ కానీ సోప్ కానీ అస్సలు వాడకండి. అలాగే మీరు ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు కూడా నీళ్ళతో గట్టిగా ఫేస్ని రుద్దకండి. మన ఫేస్కి ఆ జెల్ పోయేలాగా నీళ్లు మాత్రమే చల్లుకోండి. ఇలా చల్లేసేసుకొని మనం టవల్‌తో శుభ్రంగా తుడుచుకోవాలి. మీరు ఎప్పుడైనా సరే టవల్‌తో ఫేస్‌ని తుడిచేటప్పుడు గట్టిగా రబ్ చేస్తూ తుడచకండి. అలా కూడా మన స్కిన్ అనేది డ్యామేజ్ అయిపోతుంది. మనం గట్టిగా ప్రెస్ చేస్తూ తుడిచామంటే స్కిన్ అనేది స్మూత్‌నెస్‌ని కోల్పోతుంది. అప్పుడు ఫేస్ అంతా కూడా చూడ్డానికి మనకి చాలా చాలా మోరటుగా అనిపిస్తుంది. కొందరు ఫేస్‌లు చూస్తే చాలా సిల్కీగా ఉంటాయి. కొందరు ఫేసులు చూస్తే డల్‌గా, మొరటుగా ఉంటాయి. ఇది కూడా ఒక కారణం అని చెప్తాను. మనం ఎప్పుడైనా సరే ఫేస్‌ని గట్టిగా రబ్ చేసేసామంటే అదంతా కూడా డ్యామేజ్ అయిపోతుంది. ఎప్పుడు కూడా మన ఫేస్‌ని మనం చాలా చాలా స్మూత్‌గా హ్యాండిల్ చేయాలి. ఇక్కడ నేను ఫేస్ వాష్ చేసిన తరువాత చూపిస్తున్నాను చూడండి. స్కిన్ అనేది కాస్త గ్లోగా ఉంది కదా! మరీ ఫేస్ అంతా కూడా నేను వైట్‌గా అయిపోయిందని చెప్పను. అలాగే మంగు మచ్చలు మొత్తం పోతాయని కూడా చెప్పను. కాకపోతే ఫేస్ అనేది కాస్త సిల్కీగా తయారైంది. మీరే అబ్జర్వ్ చేయొచ్చు. నేను ఇక్కడ డైరెక్ట్‌గా చూపించాను. నేను ఫేస్‌కి అప్లై చేయకముందు, ఫేస్‌కి అప్లై చేసిన తర్వాత స్కిన్‌లో ఖచ్చితంగా మార్పు అయితే వచ్చింది. అది మీరు కూడా గమనించారు. ఇక్కడ నా ఫేస్‌కి కాస్త లైటింగ్ తక్కువ ఉండడం వల్ల మీకు వీడియో అంత క్లారిటీ లేకపోవచ్చు. నేను లైట్ సరిగా ఉందో లేదో గమనించుకోకుండా వీడియో తీశాను కాబట్టి మీకు క్లారిటీగా చూపించలేకపోయాను. కానీ మీరు అబ్జర్వ్ చేసిన ప్రకారం నేను ఫేస్‌కి మాస్క్ వేసుకోకముందు, మాస్క్ వేసుకున్న తర్వాత ఖచ్చితంగా మీరైతే నా ఫేస్‌లో గ్లోని గమనించే ఉంటారు. చూసారుగా, కాస్త గ్లోగా ఉంది కదండి. నేనైతే ఈ ఫేస్ ప్యాక్‌ని తరచూ వాడుతూ ఉంటాను. అంటే వారానికి ఒక్కసారి ఖచ్చితంగా ఈ ఫేస్ ప్యాక్‌ని అయితే అప్లై చేస్తాను. దానివల్లే నా స్కిన్ చాలా చాలా స్మూత్‌గా ఉందని చెప్తాను. ఖచ్చితంగా మీరు ట్రై చేశాక నాకు కామెంట్‌లో చెప్తారు, అవును మా స్కిన్ కూడా చాలా చాలా స్మూత్‌గా అయిపోయిందని. మన స్కిన్ స్మూత్‌గా ఉందంటే మనకి పింపుల్స్ రావు. అలాగే మనకి మంగు మచ్చలు కూడా రావు. నాకు మంగు మచ్చ రావడం వల్ల నేను డాక్టర్‌తో దాదాపు టూ ఇయర్స్ ట్రీట్మెంట్ తీసుకున్నాను. కానీ ఎలాంటి ఫలితము లేదు. అప్పుడు నేను ఒకటే డిసైడ్ అయ్యాను, హోమ్ రెమెడీస్‌ని స్టార్ట్ చేసి చూద్దాము అని. అలా నేను నా ఫేస్ మీద ప్రయోగించిన ప్రయోగాలన్నీ ఇప్పుడు మీకు వీడియోగా చేసి చూపిస్తున్నాను చూడండి. నా ఫేస్ అప్పటికి ఇప్పటికి చాలా చాలా డిఫరెంట్ వచ్చింది. ఫేస్‌లో కొంచెం కలర్ చేంజ్ అయ్యింది. అలాగే మచ్చలు కూడా చాలా చాలా వెళ్ళిపోయాయి. అందుకే నేను ఇంత కాన్ఫిడెన్స్‌గా చెప్తున్నాను, ట్రై చేయండి.